ఈరోజే కార్తీక సోమవారం మూడవ వారం, ఎంతో పవిత్రమైన రోజు. మీరు ఈరోజు ఈ కథను వింటే
ఆ మహాశివుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఈరోజు ఈ పవిత్ర కథను వింటున్న వాళ్ళు అదృష్టవంతులే. అదృష్టం ఉన్నవాళ్ళు మాత్రమే ఈ కథను వింటారు. ఈరోజు ఏ కథను వినాలో తెలుసుకుందాం.
అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోకండి.
పూర్వం ఒక ఊరిలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారికి ఆ నగరమంతా మంచి పలుకుబడి, గుర్తింపు ఉండేది. తరతరాలు తరగని ధనం అతని వద్ద ఉండేది. ఆ వ్యాపారి నగరంలో ఉన్న వారందరికీ అప్పుగా ధనాన్ని ఇచ్చేవాడు. కానీ ఆ ధనవంతుడు అప్పు ఇచ్చే విషయంలో ఒక కఠినమైన నిర్ణయం పెట్టుకున్నాడు. అతని వద్ద ఎవరైనా అప్పు తీసుకోవచ్చు, కానీ ఆ అప్పును రెండు రకాలుగా ఇచ్చేవాడు. అందులో మొదటి రకం ఈ జన్మలో తీసుకున్న అప్పును ఈ జన్మలోనే తీర్చడం. ఇక రెండోది, ఇప్పుడు తీసుకున్న అప్పును వచ్చే జన్మలో తీర్చే విధంగా ఇచ్చేవాడు.
అప్పు
ఎవరు ఎంత ధనం అప్పుగా అడిగినా ఇచ్చేవాడు. అదే అదునుగా భావించి మోసం చెయ్యాలి అనుకునేవారు డబ్బును వచ్చే జన్మలో తీర్చుతామని చెప్పి డబ్బును అడిగేవారు. ఆ వ్యాపారి ఇంటి ముందు ఉదయాన్నే వచ్చి అలా క్యూలో నిలబడిపోయేవారు. అందరూ అనుకునేవారు, ఆ వ్యాపారి ఒక పిచ్చివాడు, అతని వద్ద చాలా ధనం ఉంది, పిచ్చివాడు కాబట్టే ఇప్పుడు అప్పు ఇచ్చి వచ్చే జన్మలో అంటున్నాడు. అలా వచ్చిన వారిలో కొంతమంది నిజాయితీపరులు ఈ జన్మలోనే తమ అప్పును తీర్చుతాము అంటూ ధనాన్ని అప్పుగా తీసుకుంటున్నారు. ఇక మోసం చేద్దామనే ఉద్దేశంతో ఉన్నవారు మాత్రం వచ్చే జన్మలో తీర్చుతాము అంటూ ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకుని ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోతున్నారు. ఇక అప్పు తీసుకున్న వారి పేరు, చిరునామా అంతా కూడా ఆ వ్యాపారి తన పుస్తకంలో రాసి పెట్టుకునేవాడు. ఆ వ్యాపారి చాలా పద్ధతిగా ఉండేవాడు. ఎవరిని అప్పు తిరిగి ఇవ్వమని ఇబ్బంది పెట్టేవాడు కాదు. ఆ వ్యాపారి గురించిన ఈ విషయం పక్క ఊరిలో ఉన్నవారికి తెలిసిపోయింది. ఆ ప్రక్క ఊరిలోనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవారు. వారు ఏ పని చేసేవారు కాదు. జూదమాడడం, దొంగతనాలు చేయడం, మద్యం తాగడం వంటి పనులు మాత్రమే చేసేవారు. ఆ ఊరిలో వారిని ఎవరూ నమ్మేవారు కాదు. ఒకరోజు ఒక వ్యక్తి వారి వద్దకు వచ్చి, ఎన్ని రోజులు మీరు ఇలా ధనం కోసం తప్పుడు పనులు చేస్తారు? మన ప్రక్క ఊరిలో ఒక వ్యాపారి ఉన్నాడు. ఆయన అందరికీ ధనం అప్పుగా ఇస్తున్నాడు. మీకు డబ్బులు తిరిగి ఇవ్వాలి అనిపిస్తే ఈ జన్మలోనే అప్పు తీర్చమని చెప్పి అప్పు తీసుకోండి. అప్పు తీర్చాలి అని లేకపోతే వచ్చే జన్మలో అప్పు తీరుస్తాము అని చెప్పి ధనం తీసుకోండి. అలా ధనం తీసుకుని ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోండి, అంతేకాని తప్పుడు పనులు చేయకండి అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మాటలు వినగానే వారికి చాలా ఆనందం కలిగింది. వారు ఇలా ఆలోచిస్తున్నారు, మనమిద్దరం ఆయన దగ్గరికి వెళ్ళి చాలా ధనాన్ని తీసుకుని వచ్చే జన్మలో తీరుస్తామని చెప్పి తీసుకుందాం, ఆ డబ్బుతో పదేళ్ళు చాలా సుఖంగా బ్రతుకుదామని అనుకున్నారు. ఇక వెంటనే ఆ వ్యాపారి ఉంటున్న ఊరికి బయలుదేరారు. ఆ ఊరికి చేరుకోవాలంటే నడుచుకుంటూ వెళ్ళాలి. వారిద్దరూ నడుచుకుంటూ మరునాడు ఉదయానికి ఆ వ్యాపారి ఉంటున్న ఊరికి చేరుకున్నారు. వాళ్ళిద్దరూ వ్యాపారిని కలిసి అతి వినయంగా దొంగ ఏడుపులు ఏడుస్తూ ఇలా అంటున్నారు, మేము మీ గురించి చాలా గొప్పగా విన్నాం. మా పరిస్థితి ఇప్పుడు అస్సలు బాగోలేదు. పేదరికంలో పిల్లలకు సరిగ్గా రెండు పూటలా తిండి కూడా పెట్టలేకపోతున్నాం. ఇప్పుడు మాకు ధనం చాలా అవసరం. మీ వద్ద మాకు ధనం లభిస్తుందా? దయచేసి మాకు సహాయం చేయండి అని అడిగారు. అప్పుడు ఆ వ్యాపారి, మీకు తప్పకుండా అప్పు ఇస్తాను. మీరు ఎంత ధనం కావాలంటే అంత ధనం తీసుకోండి, భయపడకండి. మీకు ఎంత ధనం కావాలి అని వ్యాపారి అడుగుతాడు. అప్పుడు వారిద్దరూ, మాకు చెరో ఐదు లక్షల వరహాలు కావాలి, కానీ ఈ జన్మలో మేము మీ అప్పును తీర్చలేము, వచ్చే జన్మలో అప్పును పూర్తిగా తీరుస్తాము అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, సరే సరే, మీరు వచ్చే జన్మలోనే తీర్చండి, నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అంటూ వచ్చే జన్మలో తీర్చే అప్పు అని వారిద్దరి పేర్లు చిరునామా ఆ పుస్తకంలో రాసుకుని ఒక్కొక్కరికి ఐదు లక్షల వరహాలు చొప్పున పది లక్షల వరహాలు ఇచ్చేస్తాడు. ఆ డబ్బులు తీసుకుని ఎంతో ఆనందంగా ఇద్దరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వారిద్దరూ ఇలా అనుకుంటున్నారు, వచ్చే జన్మ ఉందో లేదో ఎవరికి తెలుసు, ఈ వ్యాపారి పెద్ద మూర్ఖుడులా ఉన్నాడు, వచ్చే జన్మ ఏమో గాని ఈ డబ్బులతో ఈ జన్మలో ఎంతో సంతోషంగా జీవించవచ్చు, ఇక మనం దొంగతనాలు చేయవలసిన పని లేదు అంటూ వాళ్ళు ఊరి వైపు వెళ్తూ ఉన్నారు. నడుస్తూ నడుస్తూ దారిలో చీకటి పడిపోయింది. వారికి ఊరి బయట ఉన్న ఒక ఇల్లు కనిపిస్తుంది. వెంటనే ఆ ఇంటి ముందుకు వెళ్ళి ఆ యజమానితో ఇలా అంటున్నారు, మాకు దారిలో చీకటి పడిపోయింది, మేము చాలా దూరం వెళ్ళాలి, ఈరోజు రాత్రి ఇక్కడే నిద్రించి ఉదయాన్నే మేము వెళ్ళిపోతాము, దయచేసి మీ ఇంట్లో ఉండడానికి కాస్త చోటు ఇవ్వండి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి, చూడండి, మీరు ఎవరో నాకు తెలియదు, తెలియని వారిని నా ఇంట్లోకి నేను రానివ్వను, మీరు కావాలంటే మా ఇంటి ముందు ఉన్న పశువుల పాకలో పడుకోండి, అక్కడ మంచం కూడా ఉంది, నేను రోజు అక్కడ గానుగ నూనె అమ్ముతూ ఉంటాను, ఒక ఎద్దు ఒక గేదె ఉంది, జాగ్రత్తగా వెళ్ళి అక్కడ పడుకోండి అని అంటాడు.
ఇక చేసేదేమీ లేక ఇద్దరూ అక్కడ ఉండడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇద్దరు వెళ్ళి ఆ పశువుల పాకలో పడుకున్నారు. కానీ వారికి నిద్ర పట్టడం లేదు. నిద్రిస్తే ధనం ఎవరైనా ఎత్తుకుపోతారేమోనని భయపడుతున్నారు. ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అప్పుడే విచిత్రంగా అక్కడే ఉన్న ఎద్దు గేదెతో మాట్లాడడం వారికి వినిపించింది. ఆ గేదె ఎద్దుతో ఇలా అంటుంది.
ఓ మిత్రమా, నువ్వు పడుకున్నావా, మేల్కునే ఉన్నావా? నేను ఒక మాట చెప్తాను విను. ఇక మన స్నేహం ఈ రాత్రితో ముగిసిపోతుంది.
రేపు
రేపు ఉదయాన్నే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. అప్పుడు ఆ ఎద్దు, ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ నుండి వెళ్ళిపోతావా? ఎటు వెళ్తావు? ఎందుకు వెళ్తావు అని అడుగుతుంది. ఇదంతా కూడా ఇద్దరు వ్యక్తులు వింటూనే ఉన్నారు. అప్పుడు ఆ గేదె ఇలా అంటుంది, నేను పూర్వజన్మలో నా యజమాని వద్ద అప్పు తీసుకుని తీర్చలేకపోయాను. దానికి కారణంగా నేను ఈ జన్మలో పశువుగా మారి అతని వద్దకే వచ్చి అప్పు తీర్చాను. అతను నన్ను నానా హింసలకు గురిచేశాడు. నేను పూర్వజన్మలో అతని వద్ద తీసుకున్న అప్పు కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా నా నుండి అతను అప్పుగా వసూలు చేశాడు. ఇక ఈ రోజుతో నా అప్పు పూర్తిగా తీరిపోయింది. ఇక అతని వద్ద నుండి నాకు విముక్తి లభించింది. ఇక ఉదయాన్నే కొద్దిగా గడ్డి తిని ఆ తర్వాత నా శరీరాన్ని వదిలేస్తాను అని అప్పు తీర్చడానికి నాకు ఈ జన్మ లభించింది. ఇక అప్పు తీర్చేశాను. ఇక నాకు ఈ శరీరంతో పని లేదు. నా శరీరాన్ని వదిలేస్తాను అని అంటూ ఉంటుంది. ఆ గేదె మాటలు విన్న ఆ ఎద్దు ఇలా అంటుంది, మిత్రమా, నీకు విముక్తి లభించింది. ఇంకో నాలుగు గంటలు ఆగితే నేను కూడా అతని వద్ద నుండి విముక్తుణ్ణి అవుతాను. నేను కూడా పూర్వజన్మలో నీలాగే అతని వద్ద అప్పు చేసి తీర్చలేకపోయాను. ఇంకా కొద్దిగా ధనం మాత్రమే తీర్చవలసి ఉంది. ఆ కొద్ది ధనాన్ని కూడా ఉదయాన్నే ఒక కసాయివాడు వచ్చి ఆ మిగిలిన ధనాన్ని యజమానికి ఇచ్చి నన్ను ఇక్కడి నుండి తీసుకుపోయి వెళ్తాడు. అలా మిగిలిన అప్పు కూడా తీరిపోతుంది. ఆ వెంటనే నాకు విముక్తి లభిస్తుంది. పూర్వజన్మలో నేను చేసిన అప్పుకు గాను ఈ జన్మలో ఈ నూనె గానుగ తిప్పి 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 అప్పు తీర్చాను. నానా కష్టాలు అనుభవించాను. ఇలా నా అప్పు మొత్తం వడ్డీతో సహా తీర్చేశాను. ఆ మిగిలిన కొద్ది ధనం కూడా రేపు కసాయివాడు చెల్లించి నన్ను ఈ బాధ నుండి విముక్తుణ్ణి చేస్తాడు. నేను కొద్ది దూరం ఆ కసాయివాడి వెంట వెళ్ళి తర్వాత నా ప్రాణాలను వదిలేస్తాను. అలా నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది అంటుంది. ఆ ఎద్దు మాటలను ఆ ఇద్దరు వ్యక్తులు విని, ఇదేంటి ఈ పశువులు విచిత్రంగా మాట్లాడుకుంటున్నాయి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటూ ఆ ఇద్దరు వ్యక్తులు ఆశ్చర్యపోయారు. అలా ఆలోచిస్తూ ఉండగానే తెల్లవారిపోయింది. ఆ పశువుల వద్దకు వాటి యజమాని వచ్చి వాటికి గడ్డి పెడతాడు. ఆ గేదె
గడ్డి తిని కొద్దిసేపట్లోనే కిందకు పడిపోయి తన ప్రాణాలను వదిలేసింది. మరణించిన ఆ గేదెను చూసి ఆ యజమాని చాలా బాధపడతాడు. ఇదంతా చూస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులు, అరే నిజంగానే ఆ గేదె చెప్పినట్లుగానే తన ప్రాణాలు వదిలేసింది, రాత్రి మనం విన్నట్లుగానే జరిగింది. అంటే నిజంగానే గత జన్మలో ఈ గేదె ఈ యజమాని వద్ద అప్పు తీసుకుని వాటిని తీర్చడానికే ఈ జన్మలో గేదెలాగా వచ్చి కష్టపడి తన గత జన్మ అప్పును తీర్చింది. అంటే ఇప్పుడు ఈ ఎద్దు కూడా మరణిస్తుందా అని అనుకున్నారు. ఇలా ఒక నాలుగు గంటలు గడిచాక ఒక కసాయివాడు అక్కడికి వచ్చి నీ ఎద్దును నాకు అమ్ముతావా అంటూ ఆ యజమానిని అడుగుతాడు. అప్పుడు ఆ యజమాని, ఎలాగో ఈ ఎద్దు ముసలిది అయిపోయింది, దీనిని అమ్మి మరో ఎద్దును కొనుక్కుందాం అనుకుని ఆ ఎద్దును అమ్మడానికి ఒప్పుకున్నాడు. ఇక కసాయివాడు యజమాని అడిగిన ధనాన్ని ఇచ్చి దానిని కొనుక్కున్నాడు. ఇక దానిని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఈ ఎద్దు విషయంలో కూడా చెప్పినట్లుగానే జరుగుతుంది. కసాయివాడు వచ్చి ఎద్దును కొనుక్కుని దానిని తీసుకుని వెళ్తున్నాడు. మనం దాని వెంట వెళ్ళి చూద్దాం అది మరణిస్తుందా లేదా అంటూ మెల్లగా ఆ ఎద్దును వెంబడిస్తూ వెళ్తున్నారు. ఊరు బయటకు వెళ్ళగానే రాత్రి చెప్పినట్లుగానే ఆ ఎద్దు కింద పడిపోయి దాని ప్రాణాలను వదిలేసింది. అలా దానికి విముక్తి లభించింది. అది చూసిన ఆ ఇద్దరు భయంతో గజగజా వణికిపోయారు.
వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, అంతా రాత్రి చెప్పినట్లుగానే జరిగింది. ఆ గేదె అతని వద్ద అప్పు చేసి ఈ జన్మలో అతని వద్దే పనిచేసి అప్పును తీర్చి మరణించింది. ఈ ఎద్దు కూడా అలానే చేసింది. అంటే మనం ఈ జన్మలో ఎవరి వద్దైనా అప్పు తీసుకుని వాటిని చెల్లించకపోతే వచ్చే జన్మలో వారి వద్దనే పశువుల్లాగా వచ్చి కష్టపడి అప్పు తీర్చి మరణించాలి. ఇప్పుడు మనం కూడా ఆ వ్యాపారి వద్ద అప్పు తీసుకున్నాం అంటే మనం కూడా ఈ అప్పును చెల్లించకపోతే వచ్చే జన్మలో ఆ వ్యాపారి వద్దకే వచ్చి పశువులులాగా జన్మించి నానా కష్టాలు పడి అప్పును తీర్చవలసి ఉంటుంది. అప్పుడు ఆ ఇద్దరూ బాగా ఆలోచించి, వద్దు, మనకు ఈ అప్పు వద్దు, మనం వెళ్ళి ఈ వ్యాపారికి ఈ ధనం తిరిగి ఇచ్చేద్దాం.
వ్యాపారి అడిగితే మాకు వేరే వద్ద ధనం లభించింది అని చెబుదాం. ఎలాగైనా సరే ఈ ధనాన్ని తిరిగి అతనికే ఇచ్చేద్దాం. ఆ వ్యాపారి మామూలువాడు కాదు, మనమే పిచ్చివాళ్ళం. ఆయనకు ఇవన్నీ తెలిసినట్టుగా ఉన్నాయి. అందుకే అంత ధైర్యంగా వచ్చే జన్మ కోసం అప్పుగా ఇస్తున్నాడు. మనకు ఈ అప్పు వద్దు, మనం తిరిగి ఇచ్చేద్దామంటూ ఆ ధనాన్ని తీసుకుని వ్యాపారి వద్దకు చేరుకుని ఇలా అంటున్నారు.
మేము నిన్న మీ వద్ద అప్పు తీసుకున్నాము. ఆ ధనాన్ని తిరిగి ఇవ్వడానికి మేము మీ వద్దకు వచ్చాము.
మాకు ఇప్పుడు ఈ ధనంతో అవసరం లేదు. మీరు ఈ డబ్బును తీసుకుని మీ పుస్తకంలో నుండి మా పేరును తొలగించండి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ వ్యాపారి పుస్తకం తెరిచి చూడగా అందులో వచ్చే జన్మలో అప్పు తీరుస్తామని రాసి ఉంది. అప్పుడు ఆ వ్యాపారి, చూడండి, మీరు అప్పు తీసుకున్నది ఈ జన్మలో తీరుస్తామని కాదు, వచ్చే జన్మలో తీరుస్తామని అప్పు తీసుకున్నారు. ఈ జన్మలో అప్పు తీర్చవలసి ఉంటే నేను తీసుకునేవాడిని, కానీ అది వచ్చే జన్మలో తీర్చవలసిన అప్పు. నేను దానిని తీసుకోలేను. మీరు వచ్చే జన్మలోనే ఆ అప్పును తీర్చవలసి ఉంటుంది అని అంటాడు. ఆ వ్యాపారి మాటలు విన్న ఆ ఇద్దరు డబ్బులు తిరిగి తీసుకోమని చాలా బ్రతిమిలాడారు. కానీ ఆ వ్యాపారి అస్సలు వినడం లేదు. ఇక నిరాశతో ఆ ఇద్దరు అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయారు. వాళ్ళు దారిలో వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు కింద కూర్చుని ఇలా ఆలోచిస్తున్నారు. ఇక మనం వచ్చే జన్మలో పశువులలాగా జన్మించి ఆ వ్యాపారి అప్పును తీర్చవలసి ఉంటుంది. వచ్చే జన్మలో ఆ వ్యాపారి మనల్ని ఎన్ని కష్టాలు పెడతాడు. ఆ వ్యాపారి వద్ద అప్పు తీసుకుని మనం చిక్కుల్లో పడిపోయాము అని అనుకున్నారు. అప్పుడు ఆ ఇద్దరిలో ఒకడు ఇలా అంటున్నాడు, మిత్రమా, దీని నుండి తప్పించుకునే ఒక ఉపాయం నా దగ్గర ఉంది. మనం ఒక పని చేద్దాం. ఈ అడవిలో ఎక్కడా నీరు లభించడం లేదు. దారిలో వెళ్ళే వారికి, పశువులకు నీరు లభించక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ వ్యాపారి ఇచ్చిన ధనంతో ఇక్కడ ఒక అందమైన చెరువును నిర్మిద్దామని అంటాడు. రెండోవాడు కూడా దానికి ఒప్పుకుంటాడు. ఇక మరుసటి రోజు నుండి డబ్బులు ఖర్చు చేస్తూ ఆ చెరువును నిర్మించే పనిని ప్రారంభించారు. అతి తక్కువ సమయంలోనే ఒక అందమైన చెరువుని నిర్మించారు. ఆ చెరువు చుట్టూ అందమైన మొక్కలను కూడా నాటారు. కొన్ని రోజుల్లోనే వర్షాలు పడి ఆ చెరువు నీటితో నిండిపోయింది. ఇక వారిద్దరూ కూడా ఆ చెరువు దగ్గరే ఒక గదిని నిర్మించుకుని అక్కడే నివసిస్తూ ఉన్నారు. ఆ వ్యాపారి ఇచ్చిన ధనం పూర్తిగా ఆ చెరువు కోసం మాత్రమే ఖర్చు చేశారు. మెల్లమెల్లగా ఆ చెరువు గురించి పక్క ఊర్లో కూడా తెలిసిపోయింది. ఇక అందరూ కూడా పశువులకు నీరు త్రాగిద్దామని అక్కడికి తీసుకుని వస్తున్నారు. కానీ ఆ ఇద్దరు ఆ చెరువు గట్టు మీద నిలబడి ఆ చెరువులోని నీటిని త్రాగనివ్వడం లేదు. ఈ చెరువులో ఎవ్వరూ నీరు త్రాగకూడదు, ఇది మా యజమాని ఆదేశం, ఇక్కడికి ఎవ్వరూ రావద్దు అని అంటారు. ఆ చెరువుకు కూడా వారికి అప్పు ఇచ్చిన ఆ వ్యాపారి పేరునే పెడతారు. అప్పుడు పక్క ఊరిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా అనుకుంటారు, ఇంత అందమైన చెరువును ఆ వ్యాపారి అడవిలో ఎందుకు నిర్మించాడు? నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. కానీ ఇద్దరు వ్యక్తులు అక్కడ నిలబడి ఆ నీటిని ముట్టుకోనివ్వడం లేదు. అప్పుడు అందరూ ఆ చెరువు దగ్గరికి వెళ్ళి
మీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ చెరువులో నీటిని తాగితే మీకు ఏం నష్టం జరుగుతుంది? ఎవరికి ఉపయోగపడకపోతే ఇంత ఖర్చు పెట్టి మీ యజమాని ఇక్కడ చెరువును ఎందుకు నిర్మించాడు అని అడుగుతారు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు, చూడండి, ఇందులో మా తప్పేమీ లేదు. మేము ఆ వ్యాపారి వద్ద పనిచేసే వాళ్ళం. ఆయన ఎలా చెప్తే అలానే చేస్తాం. ఇది ఆయన ఆదేశం. ఆయన ధనంతోనే ఈ చెరువును నిర్మించాము. మీరు ఏమైనా అడగాలి అంటే ఆయన దగ్గరికి వెళ్ళి అడగండి.
అని అంటారు. అప్పుడు ఆ ఊరి వాళ్ళు, వాళ్ళు చెప్పేది నిజమే, వీళ్ళు వ్యాపారి వద్ద పనిచేసే వాళ్ళు మాత్రమే. ఆయన ఏది ఆదేశిస్తే అదే చేస్తారు. మనం నేరుగా ఆ వ్యాపారి వద్దకే వెళ్ళి ఆయనను అడుగుదాము అంటూ ఆ వ్యాపారి వద్దకు చేరుకుని ఆయనతో ఇలా అంటున్నారు. మీరు అంత అందమైన చెరువుని నిర్మించారు, కానీ ఆ చెరువు నుండి ఎవ్వరిని నీరు త్రాగనివ్వడం లేదు. మరి ఆ చెరువును ఎందుకోసం నిర్మించారు అని అడుగుతారు. చెరువు గురించి అడగగానే ఆ వ్యాపారి ఆశ్చర్యపోయి, మీరు ఏ చెరువు గురించి మాట్లాడుతున్నారు? నేను కొత్తగా ఏ చెరువుని నిర్మించలేదు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తులు, లేదు లేదు, మేము మా కళ్ళతో చూసి వస్తున్నాము. ఆ చెరువుకు కూడా మీ పేరే పెట్టి ఉంది. అక్కడ ఇద్దరు పనివాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఇద్దరు చెరువులో నుండి నీటిని త్రాగనివ్వడం లేదు అని అనగానే అప్పుడు ఆ వ్యాపారి, సరే వెళ్ళి చూద్దాం, మీరు చెప్పిన ఆ చెరువు దగ్గరకు వెళ్దాం అంటూ వాళ్ళతో కలిసి ఆ చెరువు వద్దకు చేరుకున్నాడు. అందమైన ఆ చెరువును చూసి ఆ వ్యాపారి కూడా ఆశ్చర్యపోయాడు.
ఆ చెరువు కట్ట మీద ఆ ఇద్దరు వ్యక్తులు కనిపించారు. వెంటనే ఆ వ్యాపారి ఆ ఇద్దరి వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు. మీరు ఈ చెరువు నుంచి నీటిని ఎందుకు ముట్టుకోనివ్వడం లేదు? మీరు ఈ చెరువును నా పేరు మీద ఎందుకు నిర్మించారు? నా పేరుతో చెరువును నిర్మించి నా పేరు చెప్పి ఎవరికి నీటిని ఇవ్వడం లేదు. దాని వలన నన్ను అందరూ తిట్టుకుంటున్నారు. దాని వలన నాకు పాపం తగులుతుంది. నేను ఈ చెరువును నిర్మించలేదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తులు ఊరంతా వింటూ ఉండగా ఇలా అంటున్నారు. మేము మీ వద్ద పది లక్షల వరహాలు వచ్చే జన్మలో తీరుస్తామని అప్పుగా తీసుకున్నాం. కానీ వేరే దగ్గర మాకు ధనం లభించడంతో మేము పది లక్షల వరహాలు అప్పుగా తీర్చేద్దాం అనుకున్నాం. కానీ మీరు దానికి ఒప్పుకోలేదు. వచ్చే జన్మలో మాత్రమే ఆ అప్పును తీర్చాలి అన్నారు. కానీ మేము ఆ అప్పును ఎలాగైనా ఈ జన్మలోనే తీర్చాలి అనుకుంటున్నాము. కానీ మీరు ఆ డబ్బును తీసుకోలేదు. అప్పుడే మాకు ఈ ఆలోచన వచ్చింది. మేము మీ డబ్బుతోనే మీ పేరు మీదే ఈ చెరువుని నిర్మించాము. ఎందుకంటే ఆ డబ్బులు మీవే కదా.
ఇక మేము అప్పును తీర్చినట్లుగా ఒప్పుకునే వరకు ఎవరును ఈ చెరువులో నీటిని తాగనివ్వం. మీరు మీ పుస్తకంలో నుంచి మా పేరును తొలగిస్తేనే ఇందులో నుంచి నీటిని తాగనిస్తాం. అప్పటి వరకు అందరూ తిట్టుకుంటూ ఉంటారు. దాని పాపం మీకే తగులుతుంది అంటారు. అది విన్న ఆ వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఊరిలోని వారందరూ కూడా వారిద్దరూ చాలా మంచివారు, మంచి అందమైన చెరువును నిర్మించారు, అందరికీ ఉపయోగపడే పనే చేశారు. వీరి అప్పు తీర్చినట్లుగా భావించి పుస్తకంలోంచి వారి పేరును తొలగించండి అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, చూడండి, నేను వచ్చే జన్మలో తీర్చే అప్పును ఇప్పుడు తిరిగి తీసుకోలేను, అది వీలు పడదు అని అంటాడు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు, ఏం పర్వాలేదు, మేమైతే ఈ చెరువులో నీటిని ఎవ్వరిని త్రాగనివ్వం, ఇక ఆ పాపమంతా మీకే తగులుతుంది అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, నా డబ్బులను వాడి ఆ చెరువును నిర్మించారు, వాళ్ళు నీళ్లు ఇవ్వకపోతే నాకే పాపం తగులుతుంది అంటూ, సరే మీ అప్పును తీర్చినట్లుగా భావించి ఈ పుస్తకంలోంచి మీ పేరును ఇప్పుడే తొలగిస్తాను, ఇక మీరు నా అప్పును తీర్చినట్లే, ఇక ఊరందరినీ నీటిని తాగనివ్వండి అంటూ ఆ ఇద్దరి పేర్లను పుస్తకంలో నుంచి తొలగించేస్తాడు. అది చూసి ఆ ఇద్దరు చాలా సంతోషిస్తారు. వెంటనే అక్కడి నుండి తమ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పటి నుండి ఆ ఇద్దరు ఏ తప్పుడు పనులు చేయకుండా ఎంతో కష్టపడి తమ జీవితాన్ని జీవిస్తున్నారు. ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనం ఎవరి వద్దైనా అప్పు చేసి కానీ లేదా ఎవరి ధనాన్నైనా తీసుకుని కానీ దానిని తిరిగి చెల్లించకపోతే దానిని ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వారికి చెల్లించవలసి ఉంటుంది. తీసుకున్న ధనాన్ని వచ్చే జన్మ వారి ఇంట్లోనే ఒక పశువుగా వచ్చి ఆ అప్పును వడ్డీతో సహా తీర్చవలసి ఉంటుంది. అందుకే మనం ఎవరి ధనాన్ని మోసం చేసి తినకూడదు. మన ధనం వేరే వాళ్ళు తిన్నా సరే మనం మాత్రం నిజాయితీగా ఉంటూ ఎవరిని మోసం చేయకూడదు. ఆ భగవంతుడు అన్నిటినీ చూస్తూనే ఉంటాడు. ఇలాంటి ముగ్గురు వ్యక్తులు ధనం ఎప్పుడూ కూడా తినవద్దు. అందులో మొదటివాడు దొంగతనం, మోసం చేసి సంపాదించిన వారి ధనం మనం ఎప్పుడూ కూడా తీసుకోవద్దు. అలాంటి ధనం మనం తింటే వారు చేసిన పాపాలన్నీ మనకే తగులుతాయి. ఇక రెండవది, దేవస్థానానికి సంబంధించిన ధనాన్ని మనం ఎప్పుడూ కూడా తినవద్దు. అది జన్మ జన్మల వరకు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇక మూడవది, ఎంతో నిజాయితీగా కష్టపడి సంపాదించిన వారి వద్ద నుండి మనం ధనం తీసుకుని వారికి తిరిగి ఇవ్వకపోతే వచ్చే జన్మలో పశువులాగా మారి వారి రుణాన్ని తీర్చవలసి ఉంటుంది. విన్నారు కదా ఈరోజు ఎంతో అద్భుతమైన కథ. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి.